సినిమా హీరోలు ప్రలోభ పెట్టినా గీత దాటమంటున్న పిఠాపురం ప్రజలు వాసిరెడ్డి పావని సురేష్. kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం గోడ్సా గ్రామంలో పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని వంగ గీతా విశ్వనాథ్ను గెలిపించాలని సోమవారం సాయంత్రం ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిని వాసిరెడ్డి పావని సురేష్ మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్లినా విశేష ఆదరణ లభిస్తోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ప్రతి గడపలో అనూహ్య స్పందన లభించిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వాసంశెట్టి ఆదినారాయణ, మాజీ ఎంపీటీసీ రొంగల అప్పారావు, వైసీపీ కార్యకర్తలు పూజ్యం సతీష్, శ్రీనివాస్ గౌడ్, వైస్ ఎంపీపీ చెట్టువతిన సురేష్ కుమార్, కటారి చంటిబాబు తదితరులు పాల్గొన్నారు.
పెద్దనాన్న గారు పెద్దనాన్న గారు. ఓకే, ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్సప్ గ్రామానికి ఇచ్చేసి ఉన్నాం. ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంటే ప్రజల్లో కనిపిస్తున్న విశేష ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారి పథకాల మీద ఉన్న నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారి మీద, vanga geetha గారి మీద ఉన్న నమ్మకం స్పష్టంగా జనాల్లో కనబడుతుంది. ఎంత తిరుగుతున్నా వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళ ముఖంలో మేము వస్తుంటే ఆనందాన్ని చూసి మాకు ఇంకా శక్తి వచ్చి ఇంకా ఆనందంగా ఇంకా ఉత్సాహంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్న కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఈ కూటమి పార్టీలే కదా రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాయి, వీళ్ళందరూ కలిసి పోటీ చేశారు, ఐదేళ్ళు అధికారాన్ని అనుభవించారు. మరి ఐదేళ్ళు అను అధికారం అనుభవించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఒకరినొకరు బాగా విమర్శించుకుని ఒకరు అవినీతి పరులు అంటే ఒకరు అవినీతి పరులు అని ముగ్గురు విడిపోవడం జరిగింది. మళ్ళీ అదే మూడు పార్టీలు ఇప్పుడు ఇరవై నాలుగులో కూటమిగా పోటీ చేస్తూ ఒకరు మంచోళ్ళు అంటే ఒకరు మంచోళ్ళు, ఒకరు గొప్ప వాళ్ళు అంటే ఒకరు గొప్ప వాళ్ళు అనుకుంటే, అంటే వాళ్ళ అవసరాల కోసం ఒకరినొకరు మంచోళ్ళు అనుకుంటే ప్రజలు నమ్మాలి, ఒకరినొకరు చెడ్డోళ్ళు అనుకుంటే ప్రజలు చెడ్డోళ్ళని భావించాలి. అంతే తప్ప ప్రజలు అంగీకార అంగీకారం కానీ అభిప్రాయం కానీ తెలుసుకోవడం ఏమీ లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో గత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చెప్పారో అవన్నీ పథకాలు ఇస్తానని చెప్పారు, ఇచ్చారు. నేను ఇప్పుడు నేను ఇచ్చాను, చేసి చూపించాను, అది దాన్ని చూపించే ఓటు అడుగుతున్నారు ఆయన. నేను మళ్ళీ చేస్తానని కాదు, నేను ఆల్రెడీ చేసి చూపించాను, ఇప్పుడు ఏం చెప్తే అది చేస్తాను మళ్ళీ అని చెప్తున్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని, జగన్మోహన్ రెడ్డి గారి మాటని చాలా విశ్వసనీయంగా నమ్ముతారు. అలాగే గీతా విశ్వనాథ్ గారు కూడా ఎప్పుడు నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉండి ఏ ప ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా ఆపదలో ఆదుకుంటారని ప్రజలు వెళ్తుంటే మాకే ఎదురొచ్చి మరీ చెప్తున్నారు. సో మేము ధీమాగా విజయానికి చేరువలో ఉన్నాం, విజయం గ్యారంటీగా సాధిస్తాం. జూన్ నాలుగో తారీఖున రాబోయే ఎన్నికల ఫలితాల్లో vanga geetha విశ్వనాథ్ గారు పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ సీఎం గాను, చలమలశెట్టి సునీల్ సునీల్ గారు kakinada ఎంపీ గారు విజయం సాధిస్తారని నమ్ముతున్నాం.